మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామంలో స్వయంభువ వెలిసిన శ్రీకాళభైరవ ఆలయంలో కాలభైరవ అష్టమి సందర్భంగా ఉదయం నుండి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామికి నెయ్యి దీపాలు వెలిగించి తమ కోరికలు కోరుకున్నారు. ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేసిన అన్న వితరణ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల నుంచి మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు రంగు రాజేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పారుపల్లి ఆలయంలో జరిగే కాలభైరవాష్టమి ఉత్సవాలకు భక్తుల సంఖ్య పెరుగుతుందని తెలిపారు. డిసెంబర్ 12న జరగనున్న కాలభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఆ రోజున రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాలభైరవాష్టమి సందర్భంగా పారుపల్లి గ్రామం మొత్తం పండుగ సందడితో మారుమోగింది.
ఇస్తావా? వస్తున్నాను. మాట్లాడకండి, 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 వీడియో తీస్తాను.
మెల్లగా జాగ్రత్త, జాగ్రత్త.
మీరు వెలిగిస్తే ఒకటైతే ఉంది, చూసుకోండి.
నాకు ఒకటి ఇవ్వు. మీరు రాండి, ఆయిల్ వేస్తాను.
రాండి, చాలా అయిపోయాయండి.
ఇక్కడ ఉందా
అన్నయ్య?
చేతికి.
చేతికి
నల్ల
ఉన్నాయి. నేనే రావట్లేదు.
ఇక్కడ పెట్టు.
కింద పెట్ట.
ఇది ఏరా ఒకసారి ఆడ పెట్టు, కింద. ఆంటీ, కొన్ని నువ్వులు ఇవ్వవా? అక్కడ ఉన్నాయి చూడు. ఒకసారి.
ఎక్కడ దగ్గరికి పోతే
మళ్ళీ ఒకసారి చెక్ చేయి, మేము మళ్ళీ నుంచుంటాం కావాలంటే.
అక్కడే ఉంది, అక్కడే ఉంది.
ఏంటిది?
అక్కడ చాకు మందేరా.
ఇదా?
ఇక్కడ ఒకటి ఉంది, ఎవరిది ఇది?
కార్లో పెట్టేగా.
మేము అందరం లైన్ పెడతారా?
వద్దాం, ఆగు, తెత్తా.
ఒక్క నిమిషం.
కొబ్బరి ముక్కలు మీద పెట్టినాం. కాసేపు కోతులు వస్తాయి అంటే అది కాలువ.
మనం ఇంకా బుక్ చదువుకు.
బ్యాక్గ్రౌండ్లో తీసేద్దాం తర్వాత.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే భుక్తిముక్తిదాయకం భక్తవత్సలం స్థితం సమస్త మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం సర్వ.
మీరు వచ్చినా మీరు పెట్టుకున్నాక నేను వచ్చినా.
కాలభైరవం.
రత్నపాదుకరామ పాదకం యుగ్మకం నిత్యమర్పితం ఇష్టం దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కళాదద్రష్టు మోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అష్టహస భిన్న పద్మజాండ కోశ సంతతిం తుష్టిపాదం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాంధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీలో నివాసిక పుణ్యపాదదోషకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనో.
అమ్మకి ఇట్లా సీరియస్ సీరియల్
మీరు నిల్చోండి, మీరు ఒకసారి మీరు నిల్చోండి.
నిల్చుంటా.
స్వామి ఒక ఫోటో తీసుకుంటారు.
ఓకే, తీసుకో. మిడ్ చూడు.
ఇట్లా సార్, మళ్ళీ సార్ కిందికి దిగండి సార్, మీరు కిందికి దిగండి సార్, మళ్ళీ సార్.
కింది దిగి మీరు ప్లేట్
కొద్ది కొద్దిగా పెట్టు సార్.
సీన్ స్వామి ఎట్లా?
అదే.
సీన్ స్వామి.
స్వామి కాలభైరవ స్వామి పారుపల్లి గ్రామంలో వెలిసిన స్వయంభుగా వెలిసిండు. ఈ గోదావరి పంచకోశ ఉత్తర వాహిని 5 కోసుల మేర ఉత్తరంగా ప్రవహించే గోదావరిని తూర్పు మళ్ళించిండు. ఇక్కడ ఇది రత్నచల కొండ అంటారు ఈ ప్రాంతాన్ని. స్వయంభుగా వెలిసింది. అక్కడ కాశీలనే స్వయంభుగా వెలిసిన క్షేత్రం. మళ్ళీ ఇక్కడ పారుపల్లి గ్రామంలో గుట్ట పైన వెలిసిన స్వామి కాలభైరవుడు. ఈయనకు దక్షిణ ముఖంగా నైరుతి దిశలా దర్శనమిస్తాడు అందరికీ. ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రతి ఒక్కరికి ఏది కోరుకుంటే అది నెరవేరుస్తున్నాడని ప్రగాఢ సానుభూతి. అందరు భక్తులు ప్రతి కోరిక కోసం ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
ఈ కాలభైరవాష్టమి సందర్భంగా పారుపల్లి గ్రామంలో వెలిసినటువంటి కాలభైరవ స్వామిని విశేషంగా భక్తులందరూ కూడా దర్శించుకోవడానికి వచ్చారు. వారి వారి కోరికలను కూడా నెరవేర్చుకోవడానికని ఇక్కడ రత్నగిరి కొండపైన వెలిసినటువంటి ఈ కాలభైరవుని దర్శనం చేసుకోవడానికి విశేషంగా భక్తులు వచ్చి ఈ పారుపల్లి గ్రామస్తులందరూ కూడా వారందరూ కూడా సహకరించుకుంటూ ఈ స్వామివారిని దర్శనం చేయించుకునే వీలుగా, అలాగే మనకి ఎన్నో తారీఖులు జయంతి డిసెంబర్ 12 నాడు కూడా మనకి కాలభైరవ జయంతి అంటే స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు కూడా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
డిసెంబర్ 12 స్వామి.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ 12వ తారీఖును కూడా ఈ కాలభైరవుని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.